హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే రెండు రెసిపీస్ ఒకటే వీడియోలో అయితే చూపెడతానండి. రెండు కూడా మనకి గుడిలో పెట్టే ప్రసాదాలు అనమాట. టెంపుల్ స్టైల్లో ఇంట్లోనే ప్రసాదం సూపర్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఒకటి గోధుమ హల్వా అండి. అచ్చం అన్నవరం ప్రసాదంలా ఉంటుందన్నమాట ఈ గోధుమ హల్వా అయితే. అన్నవరం ప్రసాదం ఎలా అయితే ఇలా పెన్నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందో అలా ఉంటుంది. ట్రై చేయండి. రెండవది వచ్చి కట్టె పొంగలి అండి. కట్టె పొంగలి అంటే అలా ఇలా కాదండి, మనకి తిరుమలలో ఎలా అయితే పొంగలి ప్రసాదం పెడతారో అదే విధంగా అయితే వస్తుందన్నమాట. రెండు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఎక్కడ కానీ స్క్రిప్ట్ చేయకుండా ఫుల్గా అయితే వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. సేమ్ నేను ఎలా చేశానో అలా చేశారంటే కానీ సూపర్గా వస్తుంది. కట్టె పొంగల్లో అయితే నేను కొద్దిగా నెయ్యి అయితే తగ్గించాను. మీరు నెయ్యి వేశారంటే సూపర్గా అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. చూడండి, ముందుగా అయితే నేను ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం దంచి తీసుకున్నానండి. ఇంకా కూడా డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకొని, చూసారా, నెయ్యి కరగనిచ్చేసుకొని జీడిపప్పు కిస్మిస్ రెండు కూడా బాగా దోరగా వేపేసుకుంటున్నాను. కిస్మిస్ తొందరగా వేగుతుంది కదండి, అందుకని ముందుగా జీడిపప్పు వేసుకొని తర్వాత ఇది వేసుకున్నాను అనమాట. ఇప్పుడు రెండింటిని కూడా బాగా బ్రౌన్గా వచ్చేసాయి కదా. ఇలా బ్రౌన్గా వస్తేనే టేస్ట్ అనేది ఉంటుందండి హల్వాలో వేసాక, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి ఉంది కదండి, అదే నెయ్యిలో మనం రవ్వ అనేది వేసుకుందాం. కప్పు రవ్వ అండి ఇది, గోధుమ రవ్వ హల్వా అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అక్షం కూడా అన్నవరం ప్రసాదంలాగా ఉంటుందన్నమాట. నాకైతే అన్నవరం ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగుంటుంది కదా, అదే టేస్ట్ అనేది వస్తుంది ఇలా మనం గోధుమ రవ్వతో చేసుకున్నా కూడా హల్వా అండి. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. రవ్వ అనేది మాడకుండా వేపుకోవాలి. ఒక 5 నిమిషాల వరకు పడుతుందండి టైం అనేది మాత్రం. 5 to 6 minutes వరకు బాగా వేపుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది కదా, బాగా వేగింది, ఎక్కడ కానీ మాడలేదు చూసారా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. హెల్దీ రెసిపీ అండి. గోధుమ అంటేనే మనకి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను చూడండి. కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. 3 కప్స్ అన్నమాట. ఒక కప్పు రవ్వకి 3 కప్పులు నీళ్లు పోయేసుకున్నానండి. నీళ్ళు బాగా అలా ఒక పొంగు వచ్చే వరకు అలా ఉంచుకున్నాక ఈ మనం వేపి పెట్టుకున్న రవ్వని కొద్ది కొద్దిగా ఉండలు కట్టకుండా వేసుకొని బాగా కలుపుకోవాలి.
నేను చూపించిన విధంగానే చేయండి, అక్షం కూడా మనకి ప్రసాదంలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో అయితే అమ్మవార్లకు కూడా ఎక్కువ బెల్లంతో చేసినవి పెడతారు కదండి. అన్నిటి మీకు చెప్పానా, ఇందులో నేను బెల్లం వేసి చేస్తున్నాను. మీకు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలిపాక ఒక 5 నిమిషాల పాటు ప్లేట్ పెట్టేసుకున్నామంటే బాగా మరుగుతుంది. రవ్వ అనేది ఉడికాకే మనం బెల్లం అనేది వేసుకోవాలి ఇందులో, లేకపోతే ముందే వేసుకున్నామంటే రవ్వ ఉడకదండి, ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ప్లేట్ పెట్టుకొని మధ్యలో అలా కలుపుకుంటూ పెట్టేసామంటే రవ్వ బాగా మెత్తగా ఉడికిపోతుంది. మంచి హెల్దీ కదండి గోధుమ రవ్వ అనేది. ఇప్పుడు చూసారా ఉడుకుతుంది కదా, బాగా మెత్తగా అయితే అయిపోయింది. ఎక్కడ కానీ అడుగట్టకుండా ఉండ అనేది రాకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో ప్లేట్ పెట్టుకుంటూ కూడా. ఇప్పుడైతే కప్పు రవ్వకి కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మీకు ఇంకా స్వీట్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, మీరు కావాలంటే షుగర్ అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్దీ కోసం చేస్తున్నాను కాబట్టి బెల్లం వేసి చేస్తున్నాను. డయాబెటిక్ అందరూ వాళ్ళు కూడా తినచ్చు కదండి ఇలా చేసామంటే, కానీ షుగర్ వేస్తే అలాంటి వాళ్ళు తినలేరు కదా. ఇలా బెల్లం అంతా వేసాక బాగా కలుపుకోవాలి. నేను దంచి వేసుకున్నానండి, మీకు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. నేనైతే దంచేసుకొని వేసుకున్నాను కాబట్టి బాగా అలా కలిపేసుకుంటున్నాను. చిన్నపాటి ఉంటలు అనేటివి ఉంటాయి కదండి, బాగా కరిగిపోయింది కదా, కలర్ చేంజ్ తెలుస్తుందండి, బెల్లం బాగా కరిగిపోయింది. తొందరగా కూడా అయిపోతుందండి, ఒక 20 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది స్వీట్ మొత్తం కూడా హల్వా అనేది మనకి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ప్లేట్ పెట్టేసుకున్నామంటే బెల్లం అంతా కూడా కరిగింది కదా, కరిగాక మనం ప్లేట్ పెట్టాం కాబట్టి ఆ పాకం అనేది పడుతుంది రవ్వకి. అప్పుడు మనకి అక్షం కూడా టెంపుల్లో చేసిన ప్రసాదంలా ఉంటుంది. చూసారా, బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది అనమాట హల్వా మనకి. ఇప్పుడు మనం వేపు పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. చూడండి బాగా ఉడికింది, హల్వా రెడీ అయిపోయిందండి. ముందుగా అయితే 2 యాలకులు దంచి వేసుకున్నాను, మీరు పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేపు పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా, మీకు కావాలంటే బాదం పప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది బాదం పప్పు వేసుకున్నా కూడా. మనకి ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకొని చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది.
అంతేనండి, ఇంకా స్టవ్ కట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. చివరిగా కావాలంటే నేనైతే నెయ్యి వేయలేదు, మీకు కావాలంటే ఇంకా కొద్దిగా ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ కట్టేసాక కూడా ఆ హీట్కి నెయ్యి అంతా బాగా కరిగి హల్వా మొత్తం పీల్చేసుకుంటుంది, ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. నేను ఆల్రెడీ ఎక్కువే వేసాను స్టార్టింగ్లోనే, అందుకని ఇప్పుడు వేయట్లేదు. తెలియని వారు ఉంటే కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. గోధుమ రవ్వతో హల్వా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నవరంకి వెళ్ళి ప్రసాదం తెచ్చుకొని ఇంట్లో తిన్నట్టు ఉంటుంది అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే మరీ అడిగి చేయించుకొని తింటారు ఒకసారి తిన్నారంటే. అంతే అండి, స్టవ్ కట్టేసుకున్నాను. ఇప్పుడైతే కప్లోకి తీసేసుకొని ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ చేసినప్పుడు ముందుగా అయితే సాయిబాబాకి అయితే పెట్టేసుకుంటున్నాను కదా, మీకు తెలుసు కదండి. ఇటువరకు కూడా మన ఛానల్లో హల్వా రెసిపీస్ అనేటివి చాలా చేశాను నేను. అన్నీ కూడా ఇలా చివర్లో కప్లో పెట్టేసుకొని బాబాకి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. తర్వాత మేము తీసేసుకుంటామన్నమాట ఇంట్లో అందరం కూడా. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదా హల్వా అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే వేసుకోండి. అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లం తురిమింది తీసుకున్నామంటే సరిపోతుంది. తురుమైనా తీసుకోవచ్చు, దంచైనా తీసుకోవచ్చు. మీకు ఇంకా స్వీట్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నారంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పుడు గుళ్ళో ప్రసాదం లాగా కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దామండి. అందరూ కూడా ట్రై చేయండి, సూపర్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి, ముందుగా అయితే నేను 1 గ్లాస్ వరకు పెసరపప్పు అయితే తీసేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని చిన్న బాండీలు అయితే పెట్టేసుకొని పెసరపప్పు అయితే 1 గ్లాస్ వరకు తీసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకుంటున్నాను. ఇక్కడ నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు. మీకు కావాలంటే కానీ 1 or 2 spoons వరకు నెయ్యి వేసుకొని వేపుకోవచ్చు. నేనైతే అలాగే వేపుతున్నాను. ఇదిగో చూసారా, ఆ పెసరపప్పు అనేది పచ్చి వాసన అంతా పోయి మంచి కమ్మటి వాసన రావాలన్నమాట. చూడటానికి కూడా కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోవాలి పప్పు అనేది. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి. ఒక 5 మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది వేగటానికి. మనకైతే గుడిలో ప్రసాదంలా ఉండాలి కదండి తిన్నప్పుడు. ఇదిగో చూడండి, ఇప్పుడైతే కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసుకొని దీన్ని చల్లార్చేసుకుంటున్నాను. ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే గ్లాస్ పప్పుకి గ్లాస్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే మామూలుగా రైస్ చేసుకునే బియ్యమే తీసుకున్నానండి, సోనా మసూరి. మీరు కావాలంటే స్టోర్ బియ్యం అయినా కూడా తీసుకోవచ్చు సేమ్ కొలతలతో. చూసారా, ఇప్పుడు రెండు కూడా బాగా అలా మిక్స్ చేసుకొని మంచిగా అయితే కడిగేసుకొని తెచ్చేసుకుందాము. ఒకటికి 3-4 సార్లు బాగా కడిగేసుకొని తెచ్చేసాను చూడండి. ఇప్పుడైతే దీన్ని కుక్కర్లో అయితే పెట్టేసుకుందాము. గ్లాస్కి 3 గ్లాసుల లెక్కన వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అంటే మనం పప్పు 1 గ్లాసు, బియ్యం 1 గ్లాస్ వేసాం కదా, 2 గ్లాసులు వచ్చాయి కదండి. 2 గ్లాసెస్కి 6 గ్లాసులు వాటర్ అయితే వేయాలి.
6 గ్లాసెస్ వాటర్ వేసాక కుక్కర్లోకి వేసుకుంటున్నాను అంతా కూడా. చాలా బాగుంటుందండి ఇలా చేసుకున్నామంటే, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. అంతా కూడా కుక్కర్లోకి వేసుకుంటున్నాను. తగినంత కొద్దిగా అలా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు ఇప్పుడు వేసుకున్నామంటే బాగుంటుంది, రైస్కి అంతా కూడా బాగా పడుతుంది. చూడండి, ఒక్కసారి అలా కలిపేసుకుందాము. టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది కట్టె పొంగల్ అనేది. తగినంత ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ పెట్టే ముందు ఒకసారి నీట్గా కడిగి తెచ్చుకొని పెట్టండి. ఒక్కొక్కసారి కుక్కర్లో అటు ఇటుగా ఉంటాయి కదండి మూతలు అయితే, ఒకసారి బాగా కడిగి తీసుకొచ్చి పెట్టామంటే భయం లేకుండా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే 4 విజిల్స్ అయితే పెడుతున్నానండి. మీరు కావాలంటే 3 అయినా కూడా పెట్టుకోవచ్చు. మనకి మెత్తగా రావాలి కాబట్టి నేను ఇక్కడ 4 విజిల్ వరకు పెడుతున్నాను. అలాగే విజిల్ గాలంతా పోయే లోపల మనకు కావాల్సిన రెడీ కూడా చేసుకుందాము. ఇదిగో చూసారా, నెయ్యి వేసుకుంటున్నానండి బాండిలు పెట్టేసుకొని. అలాగే 2 స్పూన్స్ వరకు మిరియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. అల్లం కూడా సన్నగా తరిగి అల్లం వేసుకొని ఒక ఎండుమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే జీడిపప్పు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. అన్నీ బాగా వేపేసుకోవాలి, ఎక్కడ కానీ ఏది మాడకుండా చూసుకోండి. మాడకుండా చూసుకున్నామంటే కానీ టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఏ ఒక్కటి కానీ చిన్నగా అలా మాడినా కూడా టేస్ట్ మారిపోతుందండి. మనం వేసిన మిరియాలు జీలకర్ర ఎక్కడ మాడకుండా చూసుకోండి. ఇప్పుడు అంత బ్రౌనిష్ వచ్చేసింది కదండి, జీడిపప్పు కూడా ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకున్నాను. అలాగే కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. గ్యాస్ అంతా పోయింది చూసారా, మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి రైస్ బాగా మెత్తగా అయితే అయిపోయింది కదా. దీన్ని బాగా ఒకసారి కలిపేసుకున్నామంటే నున్నగా అయిపోతుంది అనమాట. ఇందులోనే ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిరియాల జీలకర్ర పోపుదంతా ఇందులోకి వేసుకుందాము. మనకి కట్టె పొంగలి గుడిలో ప్రసాదంలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి రైస్లోకి అంతా కలిసేట్టుగా. మీకు ఇంకా కావాలంటే టిప్ కూడా చెప్తానండి. జీలకర్ర వేసాం కదా మనం నేతిలో, అలా కాకుండా డైరెక్ట్ జీలకర్ర కాకుండా మనం ఇలా చేసుకునే ముందర ఒక 2 మినిట్స్ వరకు అలా జీలకర్ర వాటర్లో నానబెట్టి ఆ తర్వాత వాటర్తో కలిపి వేసుకున్నామంటే ఫ్లేవర్ ఇంకా బాగా తెలుస్తుంది, జీలకర్ర ఫ్లేవర్ అనేది. అలా కూడా చేసి చూడండి, మంచి టిప్ అనమాట, ఆరోగ్యానికి కూడా మంచిది ఇది. ఇప్పుడు చూడండి పొంగలి బాగా మెత్తగా తెలుస్తుంది కదా, సూపర్గా ఉంటుంది. నేనైతే నెయ్యి కొద్దిగా వేసాను, మీరు ఇంకాస్త వేసుకోండి. మేము ఇంట్లో తక్కువ తింటామన్నమాట నెయ్యి అనేది. ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది.
అసలు నెయ్యి పడని వాళ్ళు ఆయిల్ వేసైనా కూడా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇలా పొంగల్కైతే పల్లీ చట్నీ చేసుకున్నాను. పల్లీ చట్నీ చాలా బాగుంటుంది, సాంబార్ అయినా కూడా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. ఇంకెందుకు, వేడివేడిగా కట్టె పొంగల్ పెట్టేసుకొని పల్లీ చట్నీ వేసుకొని తినేయడమే అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే మిగిలినదంతా కూడా ఇలా హాట్ బాక్స్లో పెట్టేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు వచ్చాక అందరికీ వాళ్ళు వాళ్ళకి కావాలన్నప్పుడు వాళ్ళు పెట్టుకొని తినేస్తారు, లేకుంటే మనం వడ్డిచ్చేస్తాము. సింపుల్ కదా, వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఉంచేసామంటే చల్లారిపోతుంది కదండి. ఇలా బాక్స్లో పెట్టి పెట్టేసుకున్నామంటే ఒక 3 అవర్స్ అయినా కూడా వేడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూసారు కదండి, రెండు రెసిపీస్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మంచిగా అయితే కామెంట్ చేయండి. సూపర్ రెసిపీస్ అనమాట, అచ్చంగుల్లో చేసే ప్రసాదాల్లాగా ఉంటాయన్నమాట.